మా gardenలో పండించినతోటకూర పప్పు అండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇది తోటకూర అండి. ఇది మంచిగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు. కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసుకోవాలి. పప్పులో తగినంత వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీర తోటకూర వేసుకోవాలి. మొత్తం కూడా ఆకు మొత్తం కూడా వేసేసుకోవాలి. అది ఉడికిన తర్వాత కొద్దిగా అవుతుంది కదా, ఏం కాదు. టమాటాలండి, ఒక నాలుగు టమాటాలు, కొద్దిగా చింతపండు, పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు తగినంత వేసుకొని తగినంత పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ప్రెస్ చేసి మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చి ఒక టూ త్రీ మినిట్స్ స్లోగా పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడికిన దాన్ని ఇలా సట్టిలో వేసుకొని రుద్దుకోవాలన్నమాట. ఇవి విలేజ్లలో ఎక్కువ కనబడుతుంది అనమాట. మనకు అలా లేకపోయినా కూడా గ్యాస్ పైన పెట్టుకొని కూడా రుద్దుకోవచ్చు మనం. ఇలా పప్పు మొత్తం ఇలా రుద్దుకొని పోపు వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, తోటకూర పప్పు వేసుకొని కలుపుకోవాలి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.